హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా పచ్చడి అండి. సింపుల్గా టమాటా పచ్చడి పల్లెటూర్లలో చేస్తారు కదండి, ఆ విధంగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆ టమాటా పచ్చడికి వచ్చేసి నేను మట్టి కుండలో చేస్తున్నానండి. ఫస్ట్ నేను మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు తీసి నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇవి మనం ఫస్ట్ కట్ చేసుకొని వేసేసుకుందాము. సింపుల్గా అయిపోద్దండి, దీనికి ఏం అవసరం లేదు. మన ఇంట్లో ఎప్పుడు ఉండే వస్తువులేనండి. మనం ఏం బయట నుంచి అమ్మో ఇప్పుడు కావాలని ఏమైనా అవసరం ఏమి ఉండదు. చూడండి, నీట్గా ఇలా కట్ చేసుకొని ఇందులోనే కొంచెం చింతపండు, నేను మూడు తీసుకున్నానండి టమాటోలు, సరిపోతాయి. మూడు టమాటోలు తీసుకున్నాను, ఒక పదకొండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా మనం ఇంచి వేసుకుందాము. టేస్ట్ అయితే నిజం చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా అయిపోద్దండి. మనం ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇంట్లో ఖచ్చితంగా టమాటోలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఇవి ఉంటాయి కదండి. ఒక నాలుగు వేస్తున్నాను తెల్లగడ్డలు. ఇందులోనే ఒక హాఫ్ ఆనియన్ వేసేస్తున్నాను. ఇలా వేసేస్తే సరిపోద్ది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, క్లీన్ చేసి పెట్టాను. ఓకే, కరివేపాకు. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకుందాము. తగినన్ని వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేస్తాము. చాలండి వాటరు. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాము, సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు ఒక టీ స్పూన్ అంత వేస్తున్నాను. ఇప్పుడు ఇవంతా మనం మిక్స్ చేసుకొని చింతపండు ఉడికేటప్పుడు వేసుకుందామండి. చూడండి, ఇలా మనం అంతా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి నీట్గా కుక్ చేసుకుందాము. తర్వాత ప్రాసెస్ చూస్తాము. ఓకే, చూసారు కదా, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నాను. నీట్గా క్లీన్ చేసేసి ఇట్లా ఏమన్నా చింత ఇవి ఉంటాయి కదా ఈనెలు, ఇవి కూడా తీసి పక్కన వేసుకోవాలి. మిస్టేక్తో వచ్చిందనమాట. ఇప్పుడు ఇదంతా మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలి.
ఇంకొక రెండు నిమిషాలు పడుతుంది, సరిపోతుంది మనకి. ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. ఇనిపేసుకొని తర్వాత మనం ఏమేమి ఇందులో యూజ్ చేస్తామో చూపిస్తాను. చట్నీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఓకే అండి, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా ఇనిపేసుకుందాము. ఇనిపేసుకొని సైడ్ పెట్టేస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనం మెత్తగా ఇనిపేసుకుందాము. ఇప్పుడు రోల్ తీసుకొని ఇందులో మనము ఫస్ట్ ఎక్కడ కొంచెం జీలకర్ర వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్. ఓకే, అలాగే కొంచెం పచ్చిదేనండి, మనం వేయించలేదు, పచ్చిదే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. అలాగే తెల్లగడ్డలు ఒక ఎనిమిది తెల్లగడ్డలు వేస్తున్నాం. ఇప్పుడు ఇదంతా మనం ఇందులో కలిపేసుకుందాం. ఓకే, ఇది తీసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, గుమగుమలాడిపోతుందండి. కొత్తిమీర తెల్లగడ్డలు పడేతలకి జీలకర్ర గుమగుమలాడిపోతుంది పచ్చడి. ఇప్పుడు దీనికి మనం కొంచెం తిరగవాత వేసామనుకోండి, వారేవా, అంతకంటే ఇంకేం కావాలండి. ఇది సంగటికైనా వైట్ రైస్కైనా సూపర్ ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు మనం తిరగవాత వేసుకుందాం. వేసుకుందాము, చాలు. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు టీ స్పూన్లు వేసాను. మనం కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, ఒక చిటికెడు జీలకర్ర, అలాగే ఆవాలు. కారం కొంచెం తక్కువగా ఉందండి, అందుకని మూడు ఎండుమిర్చి వేస్తున్నాను. ఇట్లా తుంచి వేసుకుందాము. అలాగే కొంచెం తెల్లగడ్డ, ఒక హాఫ్ ఆనియన్, అలాగే కరివేపాకు. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సరే కదా, మనకి మాత్రం తిరగవాత ఉండాలండి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి వేసేస్తున్నాము. ఒక్క నిమిషం అలాగే వదిలేద్దాము. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి. గుమగుమలాడిపోతుందండి పచ్చడి మాత్రం. ఇలాగే ఒక టూ మినిట్స్ వదిలేద్దాము. ఓకే, మన పచ్చడి పచ్చి వాసన పోయి రెడీ అయిపోయిందండి. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel.